మంచిది. ఇక్కడ చూడండి, నేను ఇంకొక దగ్గర ఒక రాయి కింద కూడా పెట్టి మళ్ళీ నేను మీకు క్లియర్గా టెస్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, రాయి కింద నేను diamond పెట్టినాను. ఒకసారి మనం బ్యాక్ వెళ్ళి కూడా నేను మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మరి ఇది ఆ రాయి కింద కూడా ఉంటే సర్చ్ చేస్తుందా లేదా అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూపిస్తాను చూడండి నేను ఒకసారి. సో మిషన్ అనేది స్ట్రైట్గా ఉండాలండి, అంటే అటు ఇటు ఉంటే మాత్రం అది సరిగా రాదు, ఎటు పడితే అటు తిరుగుతుంది. ఇక్కడ చూడండి, నేను ఆ రాయి పైకి వెళ్ళగానే ఆటోమేటిక్ ఇది చూడండి రౌండ్గా తిరుగుతుంది చూడండి ఫాస్ట్గా. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో. ఈ రాయి కిందనే ఆ diamond ఉంది, అందుకనే ఇంత ఫాస్ట్గా తిరుగుతుంది చూడండి. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో. ఇక్కడ చూడండి, ఆ రాయి కింద మనము ఆ diamond అనేది చూడొచ్చు.